మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఏంటంటే ఒక మంచి హెల్తీ కర్రీతో పూరి కూర కూడా చేశాను. అది ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందు గోధుమ పిండి తీసుకుని మనకు సరిపడా, మనకి ఎన్ని పూరీలు కావాలో ఆ పుగ్గుని తీసుకుని శుభ్రంగా ఉప్పు అవి వాటర్ అని వేసుకుని శుభ్రం కలిపేసి ఒక చాట పెట్టుకోవాలి. ఈ లోపల గిన్నెతో వాటర్ పెట్టుకుని వేడి నీళ్ళు పెట్టుకుని అందులో కొంచెం మిల్ మేకర్ వేసుకుని ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత వాటిని ఏంటంటే చల్లారాక కాస్తంత వాటర్ అంతా పిండేసేసి ఆ మిక్సీలో వేసి కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పోపు దినుసులు కొద్దిగా వేసాను. ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసుకున్నాను. అందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి కొంచెం క్రష్ చేసుకుని వేసుకుని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకుని అలా ఆవిరి మీద ఉడకనివ్వాలి. మిల్ మేకర్ ఏంటంటే, మిల్ మేకర్ కర్రీ ఎందుకు తినాలంటే అందులో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ప్లస్ తర్వాత బంగాళాదుంప ముక్కలు అంటే ఆలు ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకొని అందులో మనం మిల్ మేకర్ క్రష్ చేసుకున్నాం కదా, అంటే చిన్న చిన్న ముక్కల్లా చేసుకున్నది వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రొటీన్గా ఆలు శనగపిండి కూర కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదేంటంటే మిగిలిందంటే మనం ఆ రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అందులో కొంచెం కారం కూడా యాడ్ చేశాను. అందుకని ఈ కూర ఒకసారి ఈ కూర కూడా ట్రై చేయండి, బాగుంటుంది. పూరీలోకి అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొంచెం టమాటా ముక్కలు కూడా వేసి మగ్గనిచ్చి తర్వాత నేను శనగపప్పు మినపప్పు వేయించి పొడి చేసుకుంటాను, అది పొడి వేస్తాను. తర్వాత అవిసె గింజల పొడి మాత్రం కంపల్సరీ వేస్తాను. తర్వాత కొంచెం పెరుగు వేసి కాస్త ఫ్రై చేసి కాస్త ఉడకనివ్వాలి. కాస్త వాటర్ యాడ్ చేశాను. వేసి కాసేపు అలా బాగా ఉడకనివ్వాలన్నమాట. అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం పూరీ పిండిని రెడీ చేసుకుంటాను నేను. పూరీలు శుభ్రంగా ఇలా చేతితో చిన్న చిన్న ఉండలు చేసుకుని బాగా చేతితో ఫ్రెష్ చేసి ఇలా చిన్న చిన్న పూరీల్లా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పూరీలకి ఎప్పుడు కూడా గోధుమ పిండి వాడుకుంటేనే మంచిది. మైదా కానీ పూరీ పిండి అని వస్తుంది, అది కూడా మైదా కలిపేస్తారు. అలా కాకుండా మనం గోధుమలు తెచ్చుకుని శుభ్రంగా ఆడించుకుని పెట్టుకుంటే మనకు ఆరోగ్యము ప్లస్ ఫైబర్ కంటెంట్ కూడా అందులో ఉంటుంది కాబట్టి మనం సొంతంగా చేసుకోవడం మంచిదంగా. పూరీలు రెడీ అయిపోయి నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. నేను ఆయిల్లో ఏంటంటే కొంచెం పసుపు యాడ్ చేస్తాను అనమాట. బాగుంటుంది, పూరీలు కూడా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ప్లస్ పసుపు అనేది యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఆయిల్లో వేయటం, ఆ ఆయిల్లో ఉన్న ఒక చెడ్డ కూడా కొంత పోతుందని నేను నా ఉద్దేశం. అంగ పూరీలు వేసాను. చూడండి ఎంత బాగా పొంగాయో పూరీలు అయితే బాగా పొంగాయి, బాగా వచ్చాయి. కలర్ కూడా చూసారా, ఎల్లో కలర్, కొంచెం డిఫరెంట్ కలర్ బాగుంటాయి అసలు. ఇలా పసుపు యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక పక్క మనకి హెల్త్ కూడా కదా. ఇంకా మొత్తం పూరీలు అన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అలా వన్ బై వన్ వన్ అన్నీ కూడా వేయించేసుకోవాలి. ఆయిల్ కూడా ఇలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మిగిలిన ఆయిల్ మళ్ళీ మనం యూజ్ చేయొద్దు. దాన్ని నిండా పోసి పెద్ద గిన్నె పెట్టుకుని వండి వేస్ట్. ఎందుకంటే ఇలా తక్కువ ఆయిల్లో మనం పూరీలన్నీ చేసేసుకుంటే హెల్త్కి మంచిది, ప్లస్ సేవింగ్ కూడా. కొంచెం పూరీలు కూడా అయిపోయి పూరీలన్నీ వేయించేసాను. ఇదిగో కర్రీ రెడీ అయిపోయింది, పూరీ కర్రీ. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీకు కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మంగళం, శుభమంగళం.